హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఇప్పుడే అప్డేట్ వచ్చింది. I think అందరూ చూసి ఉంటారులే. మనీష్ ఎలిమినేట్ అయ్యాడు. అతను అవ్వడానికి రీజన్ ఏంటంటే అతను ఓవర్ యాక్షనే. ఎస్పెషల్లీ ఏంటంటే ఓటింగ్ కూడా మనీష్కి తక్కువ ఉంది, ప్రియకు తక్కువ ఉంది, తర్వాత వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి తక్కువ ఉంది. ఇద్దరిలో ఎవరో ఒకరు వెళ్ళిపోతారని ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను. అయితే కొంతమంది ఏంటంటే ప్రియ అయిపోయింది కావాలి అని చాలామంది అన్నారు. ఎందుకు ప్రియకి పంపిస్తే ఒక విధంగా చెప్పాలంటే శ్రీజ సెట్ అవుతుందని అనుకున్నాం. బేసిక్గా ప్రియ వెళ్ళిపోతే శ్రీజ సెట్ అవుతుంది, ఎందుకంటే ఇద్దరు ఒకేలాగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి. సో అలా ప్రవర్తించడం వల్ల ప్రియాని తీసేశారు కాబట్టి సో నేను జాగ్రత్తగా ఉండాలి, నేను బిహేవ్ చేసింది కరెక్ట్ కాదు, సో అందుకే ఆడియన్స్ ఓట్లు వేయట్లేదు అనేది గెస్ చేసి ఉన్న అమ్మాయి. ఇప్పుడు ప్రియాను ఉంచేసి మనీష్ని పంపించడం వలన అక్కడ రీజన్ ఏంటంటే శ్రీజ సెట్ అవ్వదు. నేను అది కూడా ఆ విషయం ఆ వీడియోలో చెప్పాను. ఒకవేళ ప్రియాని పంపించకుండా ఉంచి మనీష్ని కానీ పంపిస్తే శ్రీజ సెట్ అవ్వదు. ఎందుకంటే అమ్మాయి ఇద్దరు సేమ్ ఒకలా ప్రవర్తిస్తున్నప్పుడు ఒకరిని తీసేశారు అంటే రెండో వాళ్ళు ఆటోమేటిక్గా కొద్దిగా తగ్గుతారు. కానీ ఇక్కడ ఏంటంటే ప్రియని తీయలేదు కాబట్టి ఓకే మేము చేస్తుంది కరెక్టే, అందుకే ప్రియ ఉంది, అందుకే మనీష్ కరెక్ట్గా లేడు కాబట్టి మనీష్ని పంపించారని మళ్ళీ వీళ్ళు తింగరేసాలు వేయడానికి ఇక్కడ అవుతుంది. ఎస్పెషల్లీ ఏంటంటే మనీష్ని పంపించేస్తారని ముందు నుంచి కూడా డౌట్ వచ్చింది చాలామందికి. ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే మనీష్ కానీ హరీష్ కానీ శ్రీజ కానీ ప్రియ కానీ వీళ్ళు నాలుగురు కూడా బిగ్ బాస్ చూసి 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 ఇంతకుముందు సీజన్లు చూసి అలానే ఉండాలేమో, అలాగుంటేనే అవుతారేమో, అలాగుంటేనే మనము టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోతాము అని ఇలా ఊహించుకొని వచ్చిన వాళ్ళే వీళ్ళందరూ కూడా. సో ఆ ఊహకు అతీతంగా ఎప్పుడు కూడా ఇక్కడ జరుగుతున్న పెద్ద మిరాకిల్ ఏంటంటే ఈ సీజన్లో రివ్యూవర్స్ కానీ ఆడియన్స్ కానీ ఒకరికి సపోర్ట్ చేసి వీళ్ళు కొంతమందికి ఒకరు సపోర్ట్ చేసి ఇంకొంతమంది ఇంకొకరికి సపోర్ట్ చేయడం, ఇంకొందరు ఇంకొకరు సపోర్ట్ చేయడం ఇప్పటివరకు జరిగింది. కానీ ఈ సీజన్లో ఏంటంటే రివ్యూవర్స్, ఆడియన్స్, బిగ్ బాస్ వాళ్ళు అందరూ కూడా ఏంటంటే ఒకేలాగా ఆలోచిస్తున్నారు, ఒకేలా సపోర్ట్ చేస్తున్నారు. ఎవరికి సపోర్ట్ చేయాలో వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు, ఎవరికి నచ్చట్లేదో అక్కడ బిగ్ బాస్ వాళ్ళకి నచ్చట్లేదు, ఆడియన్స్కి నచ్చట్లేదు, రివ్యూవర్స్కి నచ్చట్లేదు, ఈ కామన్ మ్యాన్ అయిన వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా. సో వీకెండ్లో ఏంటంటే మనకి ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ వరకు ఉన్న గ్రాప్ వేరు. అసలు ఈ వీకెండ్లో ఖచ్చితంగా మనీష్ కానీ ప్రియ కానీ ఇద్దరిలో ఎవరో ఒకరు వెళ్ళిపోతారు అనుకున్నాము. కానీ వీళ్ళకంటే ముందు ఆశా సైని వెళ్ళిపోతుందని అందరూ అనుకున్నారు. కానీ వీకెండ్లో నాగార్జున గారు వచ్చిన తర్వాత కూడా ఆశా సైనికి సంజనాకి ఇద్దరికి పడలేదు. కానీ వాళ్ళిద్దరు క్లోజ్ అయిన తర్వాత ఆశా సైని గ్రాఫ్ కొద్దిగా పెరిగింది. తన ఆటల్లో ఆడడం కానీ ఇన్వాల్వ్ అవ్వడం కానీ చేసింది, అంతకుముందు చేయలేదు. సో ఆశా సైని గ్రాఫ్ అక్కడ పెరగడంతో కొద్దిగా ఓట్లు అక్కడ పడ్డాయి. ఇక్కడ వీళ్ళు ఓవర్ యాక్షన్ చేయడం వల్లనే ఓట్లు పడకుండా ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు వెళ్ళిపోతారని డిసైడ్ ముందు నుంచి కూడా మనీష్ అనే ముందు అనుకున్నారు. కానీ మార్నింగ్ ఏంటంటే ఆ శ్రీజ వెళ్ళిపోయింది, శ్రీజ అనుకున్నారు, ప్రియా వెళ్ళిపోయిందేమో ఓట్లు తగ్గాయి కొద్దిగా అని అనుకున్నారు. కానీ ఫైనల్గా ఎందుకో ఆలోచించి మనీష్నే పంపించారు. ఎందుకు ప్రియ మీద కొద్దిగా సింపతి ఉంది, ప్రియ మీద శ్రీజ మీద ఇద్దరు ఆడుతారు, టాకింగ్ పవర్ కొద్దిగా బాగుంటుంది. అంటే మంచిగా ఉంటుందో చెడ్డగా ఉంటుందో అనే కాదు, కానీ కంటెంట్ బేస్డ్గా వాళ్ళిద్దరికీ ఉంటుంది కాబట్టి సో వాళ్ళని పంపించిస్తే మళ్ళీ శ్రీజ డౌన్ అవుతుంది, డౌన్ అయిన తర్వాత మళ్ళీ కంటెంట్ పోతుంది. సో మంచో చెడో విలన్స్ అవ్వచ్చు, హీరోలు అవ్వచ్చు, ఎవరైనా సరే కంటెంట్ ఇవ్వడానికి ఉండాలి కాబట్టి అని ఆలోచించి ప్రియ నుంచి మనీష్ని పంపించారు. మనీష్ ఏంటంటే ప్రపంచ మేధావిని నేనే, నాకు మించి ఇంకెవరు లేరు అనే ఆలోచన వల్లనే ఆయన కొంప మునిగిపోయింది. మా బాగా అంటే ఓవర్ స్మార్ట్ చూపించడం, వీళ్ళు నలుగురు చూపిస్తారులే, మనీష్ కానీ తర్వాత హరీష్, శ్రీజ, ప్రియ, వీళ్ళు నలుగురు కూడా ఓవర్ స్మార్ట్ అనేది చూపిస్తారు కాబట్టి దానివల్లనే కొంప మునిగింది. నెక్స్ట్ వీక్ కూడా వీళ్ళు ఎవరున్నా వీళ్ళలోనే ఒకరు వెళ్ళిపోతారు. ఎందుకంటే మొదట్లో అసలు ఆలోచిస్తే వీళ్ళందరూ కలిపి సెలబ్రిటీని మడతెట్టేస్తారని అనుకుంటే వీళ్ళ గోతులు వీళ్ళే, వాళ్ళు మడతెట్టడం పక్కన పెడితే వీళ్ళ గోతులు వీళ్ళే తీసుకున్నారు. వాళ్ళు రోజు రోజుకి అబ్జర్వ్ చేసి ఎక్కడ ఎలా కావాలో వాళ్ళు పుంజుకుంటూ ఇంప్రూవ్ అయ్యారు, వాళ్ళు అబ్జర్వేషన్ చేసుకుంటూ ఇంప్రూవ్ అయ్యారు. వీళ్ళు ఏంటంటే ఓవర్ స్మార్ట్ చూపించి ఒకరు ఒకరు గోతులు తీసుకుని వీళ్ళకి వీళ్ళే అంటే చీకొట్టుకున్నారు. ప్రజలే ముందు చీకొట్టారు. ఎప్పుడు కూడా కామనర్స్ని ఎక్కువగా ప్రజలు సపోర్ట్ చేస్తారు. మనం ముందు సీజన్ పెట్టి చూస్తే అరే మనోడురా, మన నుంచి ఒకడు వెళ్ళాడురా అనే దాని మీద ఉంటారు. ఈసారి మాత్రం ఫస్ట్ ఈ సీజన్లోనే కామనర్స్ని చూసి కామన్ మ్యాన్స్ చీకొట్టారంటే ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఎవరికి రాకూడదు. అంత దారుణంగా వీళ్ళ పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే వీళ్ళ over action, especially over action, నోటి దోల అంటారు కూడా బాగా వీళ్ళు నలుగురికి నోటి దోల ఉంది. సో కళ్యాణ్ కూడా ఈ జాతికి చెందినవాడే. ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే అమాయకంగా వీడు ఫస్టే వెళ్ళిపోతాడు కానీ పవన్ ఉండిపోయాడు, ఫస్ట్ వీకే వెళ్ళిపోతాడుగా వెళ్ళిపోతుందేమో అని ఆశాశైన ఉండిపోయింది. వీళ్ళు టాప్ ఫైవ్ వరకు వెళ్ళిపోయి అటు విన్నర్లు కూడా అయిపోతారు అనుకున్న వీళ్ళు రోజుకొకరు వెళ్ళిపోతారు. ఎందుకంటే రోజుకొక రోజు వీళ్ళే కంటెంట్ ఇస్తారు, వీళ్ళే వీళ్ళకు గోతులు వీళ్ళే తీసుకుంటారు. సో ఈ విధంగా అందరు చీకొట్టే క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నారని కామనర్స్లో ఈ నలుగురు ఐదుగురు. సో డెఫినెట్గా weekly weekly one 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 by one by one వెళ్ళిపోతుంటారు. So అది విషయం. బట్ ఏంటంటే ప్రియా కూడా వెళ్ళలేదు. ప్రియా వెళ్ళుంటే మాత్రం శ్రీజ బాగా సెట్ అయిపోయాను, నోటు దోలు తగ్గించుతున్నా. అమ్మాయి ఏంటంటే అసలు ఆలోచించట్లేదు, ఏజ్కి మర్యాద ఇవ్వట్లేదు, వ్యక్తులకు మర్యాద అసలు దేనికి లేదు, టంగమని అసలు నోటికి ఏది వస్తే అది మాట్లాడడం అవుతుంది. ఒక్కొక్కసారి చాలా చిరాకు వస్తుంది. అసలు యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ డే చూసేటప్పుడు శ్రీజకి ప్రియాకి సపోర్ట్ చేసా. ఒక అమ్మాయి డాక్టరు, ఈ అమ్మాయి మంచి టాకింగ్ పవర్ గట్రా ఉంది, వీళ్ళిద్దరూ ఊపేస్తారు కదా అనుకున్నా, వీళ్ళకి సపోర్ట్ చేశాను మనసులో. కానీ అలాంటిది వీళ్ళకే తిడుతున్నానంటే అంత విరక్తి పుట్టింది వీళ్ళపైన. అదేవిధంగా జనాలకు కూడా పుట్టింది. సో వీళ్ళు గోతులు వీళ్ళే తీసుకున్నారు. మర్యాద మనీష్ మాత్రం మర్యాదగా వెళ్ళిపోతున్నాడు. మనీష్ మీద చాలా ఉన్న ఓవర్ యాక్షన్లో ఇంకా చాలా రకాలు చేశాడు మనోడు. సో ఈజీ అంటే ఎంట్రుకని తీసినట్టు అంత ఈజీగా అక్కడ ఎవరిని సెలబ్రిటీని తీసాడు. ఏదో ఓనర్స్ అంటే ఇంటి ఓనర్ అన్నట్టే బిహేవ్ చేయడం వీళ్ళు ముగ్గురు. సో దానివలన చాలా వరకు ప్రాబ్లం వేసి చిరాకేసిన జనాలకి, అందుకే ఓట్లు వేయడం మానేశారు. సో ఆ విధంగా మనీష్ అనేవాడు మర్యాదగా ఈరోజు ఇంటికి వెళ్ళిపోయి రేపు అమావాస్య కాబట్టి దసరా ఉత్సవాలు హ్యాపీగా జరుపుకుంటాడు. సో ఈరోజు ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మనకు మనీష్తో మనకు మనకు పర్లేదు. నెక్స్ట్ ప్రియా వీళ్ళే ఉన్నారు, వాళ్ళ కోసం చూస్తాం. వాళ్ళు ఏమైనా సెట్ అవుతారా, నోటిదోలు తగ్గించుకుంటారా, లేక ఇలాగే కానీ అయితే నెక్స్ట్ వీక్ వాళ్ళు ఒకరు వెళ్ళిపోతారు. కానీ అలా కాకుండా మర్యాదగా ఆట కానీ ఆడగలిగితే వీళ్ళు ఉంటారు. వీళ్ళు ముగ్గురులో ఎవరైనా సరే నెక్స్ట్ వీక్ అంటే మనీష్ మనీష్ అంటాను, ప్రియ కానీ శ్రీజ కానీ హరీష్ కానీ ముగ్గురులో ఒకరైతే డెఫినెట్గా వెళ్ళిపోతారు, నాకైతే అది అనిపిస్తుంది. ఓవరాల్గా ఏంటంటే ఈ సీజన్ చూస్తుంటే ఒకప్పుడు ఏంటంటే సెలబ్రిటీలు అటు కామనర్స్ అందరి మీద బాగుండేది, పోటాపోటీగా ఉండేది, ఒకరికి వాళ్ళ సపోర్టు ఒకరికి వీళ్ళు సపోర్టు అలా చేసేవాళ్ళు. నేను నేను అందరు నేను ఒకవైపు ఉంటే మిగతా రివ్యూవర్స్ అందరూ ఒకవైపు ఉండేవాళ్ళు, అలా పోటాపోటీగా ఉండేది. కానీ ఇప్పుడు ఏమైపోయింది, అందరూ ఒకటి ఒకటే అయిపోతుంది. తర్వాత నాకు అందరూ ఒకటే అయిపోయిన తర్వాత ఎవరిని సపోర్ట్ చేద్దామన్నా ఏం చేద్దామన్నా అక్కడ పాయింట్ కూడా ఏం దొరకట్లేదు. అందుకే నాకు రివ్యూ చెప్పడానికి కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది తగ్గింది. ఎక్కడో ఒక దగ్గర నేను ఊహించుకునే వాళ్ళు ఎవరైనా మైల్ తిరుగుతుందేమోనని చూ చూస్తున్నాను. చూద్దాం. సంజన విషయంలో మాత్రం నేను సపోర్ట్ చేద్దామని ఉంది. ఎందుకంటే ఆ అమ్మాయి చాలా తెలివిగా ఉంది, తెలివిగా మాట్లాడుతుంది, తెలివిగా ఆడుతుంది. ఎక్కడ ఎలా ఆడాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఆ టైంకి ఏ విధంగా సమయస్ఫూర్తిగా ఏ విధంగా అయితే వాళ్ళకి సపోర్ట్ చేయాలి, ఎవరిని సపోర్ట్ చేయాలి, ఎవరిని సపోర్ట్ చేయకూడదని సంజనకు బాగా తెలుసు. అందుకే మీరు గమనించారో లేదో సంజన ఎక్కువగా శ్రీజని కెలకట్లేదు. శ్రీజనే సంజన విషయంలో దూరిపోతుంది. ఏదైనా సంజన మాట్లాడితే శ్రీజ వస్తుంది, కానీ శ్రీజ వచ్చిన ప్రతిసారి సంజన ఏమనట్లేదు. అసలు సంజన ఏదైనా అనేటప్పుడు శ్రీజ ఎందుకు వస్తుందంటే శ్రీజ సంజన రివర్స్ అయితే శ్రీజ ఆ పాయింట్ని తీసుకొని ఆ దాన్ని వాడేసి కొద్దిగా రెచ్చిపోదామని చెప్పి శ్రీజ చూస్తుంది. కానీ ఆ ఛాన్స్ సంజన ఇవ్వట్లేదు. సంజన మీదకి ఎన్ని రకాలుగా శ్రీజ ప్రయత్నాలు చేసినా, ఎంతవరకు ప్రయత్నం చేసినా సంజన మాత్రం రియాక్ట్ అవ్వట్లేదు. రీజన్ ఏంటంటే సంజన రియాక్ట్ అయ్యి శ్రీజాని స్కోప్ ఇవ్వాల్సిన తలుచుకోలేదు. తను మొదటి నుంచే చెప్తుంది శ్రీజ విషయంలో అలాంటి వాళ్ళతో నేను దగ్గరికి ఇచ్చేయను, వాళ్ళతో అంత అవసరం లేదు, మనం చిల్లరైపోతాం అనేది ఆ పాయింట్ మీదే సంజన నిలబడుతుంది. సంజన ఏమైనా రివర్స్ అయితే శ్రీజకి మాత్రం హైప్ వచ్చేస్తుంది. ఆ తెలివిగా ఉండే సంజన అవ్వట్లేదు. శ్రీజ హైప్ అవ్వడం కోసమే సంజనని కెలుకుతుంది, సంజన అది పట్టించుకోవట్లేదు. చూద్దాం ఏది మరి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మరి శ్రీజ అనుకున్నది జరుగుతుందా, శ్రీజని సంజన అసలు పట్టించుకోకుండా ఉంటుందా? శ్రీజ లేవాలి అంటే హైప్ రావాలంటే సంజన రివర్స్ అవ్వాలి. సంజన రివర్స్ అయ్యి తన తెలివి తక్కువ పని చేస్తుందా, రివర్స్ అవ్వకుండా అసలు పట్టించుకోకుండా ఉంటుందా అనేది చూడాలి. ఇక్కడ పట్టించుకోకపోతే మాత్రం సంజన మైలేజ్ తనకు ఉంటుంది. పట్టించుకుంటే సంజన డౌన్ అయిపోయి శ్రీజ హైప్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరు గొడవ ఎప్పుడైనా ఆ రోజు శ్రీజ ప్లస్ పాయింట్ అయిపోతుంది. సో అది కాకుండా సంజన చూసుకుంటుందని నేను అనుకుంటున్నాను. అదే విషయం. నేనైతే సంజనకు కానీ తర్వాత ఎవరు ఈ అమ్మాయి పేరు మర్చిపోతున్నాను, తనూజ కానీ వీళ్ళకి తనూజ, సంజన, నెక్స్ట్ భరణి వీళ్ళకి మాత్రం నేను సపోర్ట్ చేద్దాం అనుకుంటే ఒక విధంగా చెప్పాలంటే సెలబ్రిటీలే, ఎందుకంటే కొద్దిగా జెన్యున్గా అటు ఇటు మంచిగా ఆలోచిస్తున్నారు. సో ఆ విధంగా నేను వాళ్ళకి సపోర్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ అలాగని ఊరికనే సపోర్ట్ చేద్దామని కూడా కాదు, గేమ్ చూస్తాను, గేమ్ బట్టి ఎవరిని చేయాలి ఏంటి. తనూజ వైపు ఇంకా నాకు రావట్లేదు, కొద్దిగా బా మంచిగానే ఇప్పుడు బాగుంది కానీ ఇంకా కొద్దిగా రావాలి. ఎందుకంటే నిన్న విషయంలో కూడా నాకు కోపం వచ్చింది. ఇప్పుడు స సంజన అని ఆశాశ అని ఇద్దరు సపోర్ట్ చేయడానికి వస్తే మీరు సపోర్ట్ చేయకుండా నా ఆట నేను ఆడుకుంటున్నాను అంటే నేనే అవలోగాలు అయిపోయాను. సరే అని చెప్పి వాళ్ళు కూర్చున్న తర్వాత అప్పుడు ఎవరు రీతు వచ్చి ఎప్పుడైతే కింద పెట్టేసిందో ఇప్పుడు నన్ను సపోర్ట్ చేయండి, నన్ను నాకు సపోర్ట్ చేయండి అని అప్పుడు అడుగుతుంది. మరి అది ముందు నుంచే సపోర్ట్ చేస్తే ఆ గోల లేదు కదా. అప్పుడు వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళకి దాన్ని ఏమంటారంటే హీనంగా చూసి చీకొట్టేశారు. ఎవరు తనూజ అయితేనేమి, ఇమ్మాన్యుయల్ అయితేనే అందరూ కూడా. ఆతడు సపోర్ట్ కావాలంటే వాళ్ళు మాత్రం ఎందుకు ఇస్తారు? అప్పటికి మళ్ళీ ఫైనల్గా వచ్చారు. ఆ ప్లేస్లో నేనుంటే అసలు చేయను. ఒకసారి చేశాను, ఎప్పుడైతే చీకొట్టారో అవసరం లేదురా బాబు అని పక్కకు పట్టుకోవచ్చు. అలాగే సంజన వాళ్ళు కూడా చేశారు, కానీ మళ్ళీ లాస్ట్లో కొద్దిగా వచ్చారు సరేలే అని చెప్పి. కానీ అది కరెక్ట్ కాదు కదా. తనూజ అక్కడ మాత్రం నాకు రాంగ్ స్టెప్ వేసింది అనిపించింది. ఇక్కడ సపోర్ట్ తీసుకోవాలి అంతే. మనం సపోర్ట్ తీసుకోకుండా ఆట ఆడకుండా మనకు మనం మంచిగా వెళ్ళిపోతామంటే అక్కడ అవ్వదు. ఖచ్చితంగా ఎవరిదో ఒకరు సపోర్ట్ ఉంటేనే మనం నిలబడగలం. ఆ సపోర్ట్ వాళ్ళు ఇస్తారు అనేటప్పుడు వాళ్ళు కూడా ఆ టాస్క్ ఆడుతున్నారు, గేమ్ ఆడుతున్నారు. ఎవరిని అక్కడికి పంపించాలనేది అక్కడ నుంచి ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు కూడా అక్కడ ఉంది, వాళ్ళకి ఛాన్స్ ఉంది ఆ గేమ్ నుంచి ఎలిమినేట్ అయిపోయే వాళ్ళకి. ఆ ఛాన్స్ని కూడా వద్దు, మాకు సపోర్ట్ చెయ్యొద్దు అని అనేటప్పుడు వాళ్ళు కూడా చిరాకు వేస్తుంది కదా. సో ఇదేంట్రా మనం సపోర్ట్ చేస్తున్నా కూడా మనకి ఇలా చేస్తారని లాస్ట్కి కోతులు కొట్టుకుని, అదే కోతులు పిల్లులు ఏవో కొట్టుకొని వేరే దానికి ఇచ్చేసినట్టు అలా రాముకి ఇచ్చేసారు. అలా అయిపోయింది. వీళ్ళు కొట్టుకోవడం వల్ల రాముకి వెళ్ళింది, లేకపోతే వెళ్ళదు. అయితే ఒక విధంగా ఏంటంటే వెళ్ళకపోవడమే బెటరు. ఎందుకంటే వాళ్ళలోకి వెళ్తే వీళ్ళకి వీళ్ళకి మళ్ళీ గొడవ వస్తుంది. ఇక్కడ ఎవరైతే క్లోజ్గా ఉన్నారో వాళ్ళకి గొడవ. రాము అనుకో, రాము ముందు నుంచి అటువైపు ఉన్నాడు కాబట్టి ఎక్కువగా వాళ్ళతోనే స్పెండ్ చేస్తున్నాడు కాబట్టి వాళ్ళు అటు వెళ్ళిపోయినా పెద్ద ప్రాబ్లం లేదు. ఈ విషయంలో ఏంటంటే భరణి అటు వెళ్ళాడు. ఆ భరణి వెళ్ళకుండా రామే ముందే అటు వెళ్ళిపోయాయంటే బాగుండదు. రాము, రీతు వీళ్ళు వెళ్ళుంటే వాళ్ళ వైపు గొడవ లేదు, వీళ్ళు వీళ్ళలాగే ఉండేవాళ్ళు. కానీ అక్కడ భరణి వెళ్ళాడు, రాము ఇప్పుడు వెళ్ళాడు కాబట్టి ఈ రోజు ఎవరు వెళ్తారో చూద్దాం. మరి ఈ వారం ఈ రోజు పంపిస్తాడో ఈ వారం రోజుల తర్వాత మళ్ళీ పంపిస్తాడని మనకు తెలియదు. బట్ మళ్ళీ ఇంకొకరు వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. సో అలా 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 ఓనర్ సైడ్ వెళ్ళి మళ్ళీ రెండు గ్రూపులు పెట్టి మళ్ళీ వాళ్ళతో గొడవలు పెట్టి అలా చేస్తాడు. సో ఇది ఎట్టకేలకి ఏదైనా మనీష్ వెళ్ళిపోతాడు. అతి అతి తెలివితేటలు ప్రదర్శించి ప్రపంచ మేధావని నేనే అనుకునే ఎవరైనా బిగ్ బాస్లో విర్రవీగితే డెఫినెట్గా వాళ్ళకి ఎలిమినేషన్స్ ఉంటాయి. ఇదే విధంగా అప్పుడు గీతూ కూడా ఎలాగే చేసింది. గీతూ రాయలు అయితేనేమి, గీతూ రాయలకి అలాగే చాలా నా రివ్యూ చెప్పాను కదా, చాలా టాలెంట్ ఉన్నదనే ఉద్దేశంతో ఎక్కువగా ఓవర్ చేయడం వల్లనే ఆ అమ్మాయికి పంపించారు. ఆదిరెడ్డికి అలాగే అనుకున్నారు, కానీ ఆదిరెడ్డికి ఎందుకో అది ఎప్పుడో పంపించాలి, కానీ ఆదిరెడ్డికి ఉంచేశారు, టాప్ ఫైవ్ వరకు ఉంచేశారు. మరి ఎందుకు అది ఎందుకు డీలో మరి నాకు తెలియదు. కానీ అప్పుడు మధ్యలోనే ఇంకా ఆదిరెడ్డి వెళ్ళిపోతాడు, ఆదిరెడ్డి కూడా ఓవర్ చేస్తున్నాడు రా బాబు అనుకున్నారు. కానీ అది టాప్ ఫైవ్లో ఎందుకు ఎందుకు ఉంచేశారో కూడా ఇప్పటికీ మిరాకలే అది. సో టాప్ ఫైవ్లో అలాగ ఉంచారు ఆయనకి ఆదిరెడ్డికి. కానీ ఎక్కువగా ఆలోచించి ఓ ఊపేస్తాము బిగ్ బాస్కి రివ్యూ చేపించినంత ఈజీ అక్కడ కాదు. ఎందుకంటే మనుషుల మనస్తత్వాలు డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో ఫైట్ చేయాలి, వాళ్ళు ఏదైనా అనేటప్పుడు మనం తీసుకోవాలి. ఈజీగా తీసుకోగలిగితే ఒకలాగా ఉంటుంది, మనం హర్ట్ అయితే ఇంకొకలాగా ఉంటుంది. సో ఎమోషన్స్ ప్రతిదీ ఉంటుంది కాబట్టి అంత ఈజీ అయితే కాదు. మనం ఇక్కడ చూసినంత ఈజీ అక్కడ కాదు. సో అదే విధంగా ఇక్కడ మనం రివ్యూ చెప్తున్నాం కదా, అక్కడికి వెళ్ళి ఊపేస్తాం మనకి ఏంటి అని అనుకునే వాళ్ళందరూ కూడా అక్కడ వెళ్ళి తిరగబడిపోయి త్వరగా వచ్చేస్తున్నారు. అలాగే మనీష్ కూడా అదే జరిగింది. సో అదే విషయం. ఈరోజు మనీష్ అయితే జంపు పోన్లే దసరాకి వచ్చాడు, హ్యాపీగా దసరాకి మటన్ గట్రా తినుకోవచ్చు, ఎందుకు ఇంకా అక్కడ ఉండమని. సో ఇదే విషయం. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు కానీ వీడియోస్ అయితే చూడండి. Thank you.